న్యాయవాదుల సమస్యలను పరిష్కరించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ రోజు mahabubnagar జిల్లా కోర్టులో న్యాయవాదులకు ఆరోగ్య కార్డులను దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి అందజేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ న్యాయవాదుల సమస్యలు ఏవి ఉన్నా ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ముఖ్యమంత్రితో మీ సమస్యలపైన మాట్లాడి సమయం తీసుకుని ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో నిజమైన పేద న్యాయవాదులకు ఇచ్చే విధంగా మీరు లిఫ్ట్ ఇవ్వాలని బార్ అసోసియేషన్ సభ్యులకు సూచించారు. ఆరోగ్య బీమా అన్నది ప్రతి ఒక్కరికి అవసరమని, ఏ సమయంలో ఏ ఆపద వచ్చినా ఈ కార్డు మీకు సహాయం చేస్తుంది అని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే సంక్షేమం అని, అందుకే అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనే సిద్ధాంతం ఉన్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని, ఇది ప్రజల ప్రభుత్వం అని ఆయన స్పష్టం చేశారు. అనంతరం బార్ అసోసియేషన్ సభ్యులు ఎమ్మెల్యేలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేష్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, కార్యదర్శి Ramnath, GP Srinivas Goud, AGP Kurmaiah, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్ మరియు న్యాయవాదులు పాల్గొన్నారు.
రేపు అసెంబ్లీలో అడ్వకేట్లైన ఎమ్మెల్యేలు మా పార్టీ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా జిఎంఆర్ గారు ఉన్నారు కాబట్టి వారు, నేను కూడా కోఆర్డినేట్ చేస్తా, వారు ముందుండి అందరు అడ్వకేట్లను ఐడెంటిఫై చేసి వాళ్ళందరితో సంతకాలు పెట్టించి సీఎం గారికి ఇస్తే ఒక వెయిట్ ఉంటుంది మీ డిమాండ్స్కి. అనేక జిల్లాల నుంచి వచ్చిన డిమాండ్స్ను కూడా కూర్చొని మరి బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ వాళ్ళతో కూడా మాట్లాడతారా. కొద్దిగా గ్రౌండ్ వర్క్ చేయాలి మీరు. మీరు హైకోర్టు అడ్వకేట్ కావచ్చు, మిగతా అక్కడ కోర్ట్స్లో ఉన్న వాళ్ళు పెద్దలు కూర్చొని ఓ మీటింగ్ కాల్ఫర్ చేసుకొని మీరు ఒక యునానిమస్గా ఈ సమస్యలు మేము అడ్రస్ చేయాలి అంటే శాసనసభలో మేమందరం కలిసి సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. వీలైతే మీరు 10-15 మంది వస్తారు అంటే మేము చొరవ తీసుకొని సీఎం గారితో 10 నిమిషాలు మాట్లాడే ఏర్పాటు చేయిస్తాం. కాకపోతే గ్రౌండ్ వర్క్ మీరు చేయాలి. సమస్యలు ఐడెంటిఫై చేసి అన్ని జిల్లాల వాళ్ళతో మాట్లాడి అందరికీ ఉపయోగపడే ఒక 10 సమస్యలు ఏమున్నాయి, దాన్ని ఎట్లా మనం వెసులుబాటు చేసుకోవచ్చు, సర్దుబాటు చేసుకోవచ్చు అనే అంశం మీద మీరు క్లారిటీ తీసుకొస్తే ఖచ్చితంగా మీ వెంబడి మేము ఉంటాం. లోకల్ విషయాల్లో కూడా ఖచ్చితంగా జూనియర్ అడ్వకేట్స్ మీద మా అందరి సింపతీస్ ఉన్నాయి. అడ్వకేట్ ప్రొఫెషన్ అంత ఈజీ ప్రొఫెషన్ కాదు. గతంలో కొద్దిగా ఈజీగా ఉండే, కానీ ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైపోయింది. కొత్తగా ఈ ప్రొఫెషన్స్కి వచ్చిన వాళ్ళు 100 మంది వస్తే ఒకరో ఇద్దరో రాణించగలుగుతున్నారు. మిగతా 90-95 మందికి ఒంటిపూట తిండి అన్నట్టుగా పస్తులే ఉన్నట్టుగా పరిస్థితి ఉంది. అది మాకు అర్థమవుతా ఉంది. ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీస్ నుంచి అడ్వకేట్స్ కొత్తగా వచ్చినా వాళ్ళకు ఒక క్లయింట్ బేస్ ఉంటుంది. కానీ కొత్తగా వృత్తిలోకి వచ్చే వాళ్ళకి అనేక ఒడిదుడుకులు వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. hyderabad లో ఎట్లో గెటాన్ అవుతారు, కానీ జిల్లా కేంద్రాల్లో ఉన్న కోర్టులో ఆ పరిస్థితి ఇంకా దయనీయంగా ఉన్న విషయం మాకు కూడా తెలుసు. కాబట్టి రేపొచ్చే ఇందిరమ్మ ఇండ్లలో ఆ గైడ్ లైన్స్ ఎట్లొస్తాయో ఒక్కసారి చూసి ఖచ్చితంగా మన నియోజకవర్గం నుంచి కావచ్చు, లేకుంటే దేవరకద్ర కావచ్చు, పక్కన జడ్చర్లలో కావచ్చు, మీరు కూర్చొని నిజంగా ఆర్థికంగా వెనుకబడి ఏ ఆధారం లేని జూనియర్స్ని ఐడెంటిఫై చేసి మాకు ఇస్తే అవి ప్రపోజ్ చేయడంలో మాకు ఎటువంటి సంశయం ఉండదు, సంకోచం ఉండదు. మన mahabubnagar ఉమ్మడి జిల్లా వరకు మేము ముగ్గురం ఎమ్మెల్యేలకు కూడా మీకు ఎట్లా ప్రభుత్వ పరం నుంచి పేద జూనియర్ అడ్వకేట్లకు ఎట్లా న్యాయం చేయాలి, సహాయం చేయాలన్న విషయంలో ముందుంటామని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నా. రాబోయే రోజుల్లో మీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. mahabubnagar సంబంధించిన సమస్యలు ప్రత్యేకంగా మనం కూర్చొని ఆలోచించిన సమస్యలే ఉన్నాయి. బండమీదపల్లిలో ల్యాండ్ లేదు, ఈ పక్కన కోర్ట్ కాంప్లెక్స్, ఇవన్నీ కూడా మనం కూర్చొని ఒక యునానిమస్గా ఒక నిర్ణయానికి వస్తే దాన్ని బట్టి నేను ఫర్దర్గా దాన్ని ఎట్లా మూవ్ చేయాలి, ఏం చేయాలి అనేది నిర్ణయం తీసుకుంటాను. ఇంతకుముందు సోదరులు మధుసూదన్ రెడ్డి గారు అన్నట్టుగా కొద్దిగా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంది కాబట్టి లాంగ్ ఇంట్రెస్ట్ ఆఫ్ బార్ భవిష్యత్తులో mahabubnagar విశేషంగా అభివృద్ధి చెందబోతా ఉంది. ఇటు జడ్చర్ల, అటు భూత్పూర్, mahabubnagar పట్టణము మూడు కూడా కలిసిపోయే అవకాశం ఉంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు రాబోతా ఉన్నాయి. యూనివర్సిటీలు, కాలేజీలు, ఇన్స్టిట్యూట్స్, IT, manufacturing సెక్టర్లో కానీ IT సెక్టర్లో కానీ అనేక కంపెనీలు రాబోతూ ఉన్నాయి. ఈ డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే మీరు లాంగ్ రన్ ప్లాన్ చేసుకొని భవిష్యత్తులో ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ఈరోజు సంబంధించిన ఆలోచన కాకుండా ఒక 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత అయినా సఫిషియెంట్గా మనం ఇప్పటి నుంచే ప్రణాళిక వేసుకుంటే ఎలా ఉంటుందన్న కోణంలో మీరు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తే ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని అమలు చేసే బాధ్యత మా అందరిది కూడా. ఇంకో విషయం, హెల్త్ కార్డ్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, మిగతా హెల్త్ బెనిఫిట్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ బెనిఫిట్స్ కావచ్చు, లేదు ఇంటి సమస్య, ఇంటి జాగా సంబంధించిన సమస్య కావచ్చు, ఖచ్చితంగా ఇప్పుడు మాకు అవకాశం ఉంది. రెవెన్యూ యంత్రాంగం గారి దగ్గర కావచ్చు, ఆ పైన సిసిఎల్ఏ దగ్గర కావచ్చు, మేము ముగ్గురం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలం ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాం. స్వతహాగా అడ్వకేట్ అయిన మధుసూదన్ రెడ్డి గారు వారు కొద్దిగా ఎక్కువ కూడా కోఆర్డినేట్ చేసి మనకు ఒక క్లారిటీ ఇస్తే వారి ప్రకారంగా మేమందరం కూడా ముందుకు పోతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం. జై హింద్.